Praise the Lord. Shrimati Charles Cowman గారి రచనల నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ప్రభు యొక్క దాసుడు అందరి ఎడల సాధువుగాను ఉండవలెను. రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనములు. దేవుడు మనల్ని లొంగదీసి స్వాధీనపరుచుకొని మనలోని అహంకారాన్ని నరికేసిన తర్వాతే మనకి క్రీస్తు ఆత్మ సంబంధమైన దివ్య దర్శనాలు కలుగుతాయి. అప్పుడు మనం ఇంతకు ముందెన్నడూ లేనంత సాధువులుగా మారి ఈ నరకప్రాయమైన లోకంలో సాత్వికాన్ని వెదజల్లుతాం. ఆత్మ సంబంధమైన దీన మనసు తనంతట తానే మన మనసులో నాటుకోదు. మనం తగ్గింపు స్వభావం అంటే ఏమిటో అర్థం చేసుకుని మన ప్రవర్తనలో నమ్రతను అలంకరించుకొని మన తలుపులో దానిని జాగ్రత్తగా పోషించుకుంటూ వస్తే కానీ సాత్వికం మన అంతరంగంలో నిలకడగా ఉండదు. వినయపూరితమైన ప్రతి లక్షణాన్ని మొదట మనం గట్టిగా చేపట్టాలి. ఆ పైన ప్రార్థనా పూర్వకంగా దాన్ని అలవాటు చేసుకోవడానికి పట్టుదల కలిగి ఉండాలి. ఇలాంటి నమ్రత అలవడడానికి దారితీసే శ్రమలను చాలామంది ఇష్టపడరు. మనకి సాత్వికం రావాలంటే ముందుగా మనం చనిపోవాలి. అంటే అహాన్ని నిజంగా విరగొట్టి నల్లగొట్టేయాలి. అది హృదయాన్ని పిండేసే మనసుని ఆక్రమించుకుంటుంది. ఈ రోజుల్లో మానసికంగాను తార్కికంగాను మనం అలవర్చుకునే పరిశుద్ధతలు కొన్ని ఉన్నాయి. ఇవి కట్టుకథ లాంటివి. ఇది ఎలాంటిదంటే, మానసికంగా ఒక అర్పణను బలిపీఠం మీద పెట్టి అది పరిశుద్ధమైపోయిందని లోలోపల అనుకుని తద్వారా తాను కూడా పరిశుద్ధుడనైపోయానని తేల్చుకోవడం లాంటిది. అలాంటి వ్యక్తులు వదరబోతుల్లాగా తేలిక హృదయాలతో, తేలిక మాటలతో దేవుని రహస్య జ్ఞానాల గురించి కబుర్లు చెప్తూ తిరుగుతుంటారు. కానీ హృదయానికి చుట్టుకున్న సహజమైన తాళ్ళు ఇంకా తెగలేదు. ఆదాము స్వభావం ఇంకా చూర్ణం కాలేదు. మనసులో గెత్సెమనే మూలుగులు ప్రతిధ్వనించలేదు. కల్వరిలోని నిజమైన మరణపు చిహ్నాలు ముద్రించబడలేదు. అలాంటి వారిలో తెరిచిన సమాధిలో నుండి హాయిగా, మెల్లగా, చల్లగా, మృదువుగా, విజయవంతంగా, తీయగా నలుదిశలా వ్యాపిస్తూ తేలి వస్తున్న జీవం ఉండదు. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.